కాబట్టి నెక్స్ట్ మండేకి నేను కూడా ఉంటాం. ఇక్కడ ఉన్న ప్రెస్ సోదరులు కూడా ఇచ్చిండు జాయింట్ కలెక్టర్ గారు, మీరు కూడా నోట్ చేసుకోండి. నేను పక్కకే కలెక్టర్ గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పది ఎకరాలు అనుకుంటే బహుశా ప్రెస్కు క్యాబినెట్లో పెట్టి మేము ప్రెస్ వాళ్ళకు హౌసింగ్ సొసైటీ కోసం ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్న చిన్న చిన్న పేపర్ వాళ్ళందరూ కూడా దాన్ని లేఅవుట్ చేయించి దాన్ని త్వరగా ప్లాట్లుగా విభజించి రోడ్లు వేయించి అందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేయడానికి వాళ్ళు రిప్రజెంట్ ఇచ్చింది. దాన్ని కూడా నేను కలెక్టర్ గారు ఎండార్స్ చేశాను. దాని మీద ఎంతోమంది పేదలు ఉన్న ప్రెస్ వాళ్లకు ఆ కార్యక్రమం అది సరిపోకుంటే ఇంకా ఐదు ఎకరాలు పక్కకు సేకరించైనా సరే నల్గొండ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో అందరూ కూడా పత్రికా సోదరులకు కూడా త్వరలోనే ఒక సిక్స్ మంత్స్లోనే ఆ ప్లాన్ ఆఫ్ యాక్షన్ కూడా తీసుకొని రోడ్లు నిర్మించే కార్యక్రమం చేస్తామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొకసారి చెప్తున్నాం, మీ ద్వారా ప్రతిపక్ష ఎమ్మెల్యేలకు కానీ కేటీఆర్ గారు కానీ మీరేమన్నా కాళేశ్వరం మేడిగడ్డ లాంటి బ్యారేజ్ కూలిపోయి అలా లక్ష కోట్ల ప్రజాధనం వృధా అయిపోయింది. ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. యాభై నాలుగు వేల కోట్ల అప్పులలో చేర్చి ఒక యాదాద్రి పార్టీలో ప్లాంట్లోనే ఇరవై తొమ్మిది వేలది యాభై నాలుగు వేల కోట్ల పెరిగింది. భద్రాద్రిలో పదివేల కోట్ల కుంభం, అలా సగం వాటా కేసీఆర్ కుటుంబానికి పోతే సగం వాటా జగదీష్ రెడ్డిది. ఇవాళ తినడానికి తిండి లేని వాడు, మోటార్ సైకిల్ లేని వాడు ఇవాళ శంష షాబాద్ మండలంలో ఎనభై ఎకరాల ఫామ్ హౌస్లో ఎనభై ఎకరాలు అంటే నలభై కోట్ల ఎకరం వేసుకుంటే మూడు వేల కోట్ల ఆస్తి. ఆయన ఉండే ఇల్లు నాగారంలో యాభై కోట్ల ఇల్లు. మూడు మర్డర్ కేసులు ఉంటే మొన్న ఒక్క మర్డర్ కేసులో కొట్టేసిండు. ఆయన గ్రామ బహిష్కరణ కాదు, సూర్యాపేట నల్గొండ జిల్లాకి వెళ్ళి కూడా గతంలో బహిష్కరించిన వ్యక్తి. ఎన్టీ రామారావు ఉన్నప్పుడు అప్పుడు మొత్తం కూడా మద్యపాన నిషేధం చేస్తే వేరే రాష్ట్రాలకి వెళ్ళి మద్యపానం దొంగతనంగా తీసుకొచ్చి మిర్యాలగూడలో అమ్మితే జైలు పాలైన కేసు ఇప్పటికీ ఎక్సైజ్ పోలీసులు పెండింగ్ ఉంది. అలాంటి సిగ్గులేని క్యారెక్టర్ లేని మనిషి నా మీద మాట్లాడడం నిజంగా చాలా, ఎందుకంటే అలాంటి వ్యక్తులు క్యాబినెట్లో పెట్టుకుంటే ముఖ్యమంత్రి గారు తప్పు. అందుకని జగదీష్ రెడ్డి చెప్తున్నా, రేపు పొద్దున ఈ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి, komatireddyvenkatareddy, ఏక్నాథ్ షిండేలాగా మారి ప్రభుత్వాన్ని పడగొడతాం అనుకో. మేము మా ప్రభుత్వాన్ని ఎప్పుడు పడిపోదు. నీ ముప్పై తొమ్మిది మందిలో పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత పది మంది ఎమ్మెల్యేలు కూడా మిగిలరు, ముప్పై మంది ముప్పై మంది ఎంపీలు. ఎందుకంటే మీకు ఒక్క పార్లమెంట్ సీట్ కూడా వచ్చేది కష్టం. కాబట్టి మీ పార్టీ బాబా బావమరుదుల కొట్లాటలు నడుస్తున్నాయి, ఒకవైపు బిడ్డ సంతోష్ మధ్యలో కొట్లాటలు నడుస్తున్నాయి. ఇన్ని కొట్లాటల మధ్య నీది ఒక రీజనల్ పార్టీ. భారతదేశంలో నూట ముప్పై ఏడు సంవత్సరాలు ఉన్న చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీ ఎవరు ఏం చేసినా ఏం కాదు. సోనియా గాంధీ ఖర్గే నాయకత్వంలో అందరం కలిసికట్టుగా ఇప్పుడున్న అరవై నాలుగు సీట్లని నీ మీ అందరు కూడా సగం మంది జైల్లోకి పోయేది ఖాయం, మిగిలేది ఎవరు లేరు. మొట్టమొదటి పోయేది కేసీఆర్ కుటుంబంలో సహా పోయే రెండో వ్యక్తి ఎవరా అంటే యాదాద్రి ప్లాంట్లో జగదీష్ రెడ్డి.
అలాంటి వ్యక్తి నా మీద మాట్లాడడం నిజంగా మన చావు తప్పు కన్ను నోటపోయినట్టు. నాకు ఒక గంట గంట టైం దొరికి ఒక ప్రచారానికి పోతే యాభై వేలతో ఓడిపోయేవాడు, మూడు వేలతో గెలిచాడు. మూడు సార్లు కూడా మూడు వేలు రెండు వేలతో గెలిచాడు. నేను ఆరు సార్లు ఎన్నికల్లో గెలిచినా తెలంగాణ కోసం మంత్రి పదవి వదిలిపెట్టిన. సిగ్గు లేకుండా మాట్లాడే జగదీష్ రెడ్డి ఫామ్ హౌస్ ఉన్నాడా, కేసీఆర్ ఇంట్లో ఉన్నాడా? పోయి రాత్రి కూడా ఆయన తినడానికి భోజనానికి ఇంకేమైనా ఏర్పాట్లు కూడా చూసుకో.